ఇలాంటి డ్యామేజ్ మీ తోటలో ఉందా? చూడండి ఈ కాయలు ఎలా ఉన్నాయి. ఇవి ఇంకా చిన్నప్పటి నుంచి పిందె దశలోనే డ్యామేజ్ అవుతాయి. ఇంకా ఈ కాయ ఎంత పెద్దగా అయినా కానీ అది అసలు ఇంకా అట్లనే వస్తది. ఈ లేత చిగుర్లు చూడండి ఎలా ఉన్నాయో, ఇలా మాడిపోతున్నాయా? ఈ ఆకు మీద మచ్చ చూడండి ఇలా ఉన్నాయా? హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సునంద. అయితే ఇప్పుడు మనం మన జామ తోటలో ఉన్నాము. జామలో మనకు ఈ యొక్క వర్షాకాలంలో ఎక్కువగా వచ్చే సమస్య అందరి రైతులకు కూడా ఇది తెలీదు. ఈసారి చాలా ఎకరాలు ఎకరాలు డ్యామేజ్ కావడం జరిగింది. అయితే డ్యామేజ్ అయినవి నేను ఒక చెట్టుకు ఉంచాను అన్నట్టు కావాలనే వీడియో కోసం. ఇది చూడొచ్చు మీరు, ఈ డ్యామేజ్ అయిన కాయలు. ఇలాంటి డ్యామేజ్ మీ తోటలో ఉందా? చూడండి ఈ కాయలు ఎలా ఉన్నాయి. ఇలాంటిది ఉందా? ఇట్లా ఇలా అయినవి, ఇలా అయిన కాయలు ఇలా మచ్చలు మచ్చలుగా. దీనికి కారణం చెప్తాను, ఎలా ఏంటి ఈ డ్యామేజ్కి కారణము. ఇది చూశారు కదండి. ఇది మెయిన్గా ఈ కాయల్ని ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో. ఇవి ఇంకా చిన్నప్పటి నుంచి పిందె దశలోనే డ్యామేజ్ అవుతాయి. ఇంకా ఈ కాయ ఎంత పెద్దగా అయినా కానీ అది అసలు ఇంకా అట్లనే వస్తది. దీని సైజ్ పెద్ద సైజు కూడా మీకు వేరే చెట్టుకు చూపిస్తాను. మళ్ళీ తర్వాత ఆకులు చూడండి, ఇవి లేత చిగుర్లు వస్తున్నాయి కదా. ఈ లేత చిగుర్లు ఇలా ఉన్నాయా అంటే ఇక్కడ వచ్చేటివే కాదు, మీకు ఆ కొమ్మ పెద్దవి ఇక్కడ చూడండి, ఇక్కడేమో పాత ఆకులు ఉన్నాయి. ఈ లేత చిగుర్లు చూడండి ఎలా ఉన్నాయో, ఇలా మాడిపోతున్నాయా, ఇలా మాడిపోయినాయా? అయితే వీటికి కారణాలు ఏంటి? తర్వాత ఆకుల మీద మచ్చలు, ఇదిగోండి ఇలా చూడండి, ఈ ఆకు మీద మచ్చ చూడండి ఇలా ఉన్నాయా? ఇలా ఉంటే కారణం ఏంటి? ఇలా చాలా మంది రైతులకు తెలీదు, ఇది దీనికి ఇది కారణం ఇది కారణం అని. ఇక్కడ చూడండి ఎలా డ్యామేజ్ అయిపోయినాయో. ఈ ఆకులు వెనకల ముందు ఆకంతా ఇలా ఉంది కదా, ఈ మచ్చలు మచ్చలు. దీనికి ముఖ్య కారణం ఏంటి అంటే మనకు tea mosquito bug. అవి ఇప్పుడు లేవు, బాగా వర్షాలు వచ్చి డ్యామేజ్ చేసి వెళ్ళిపోయినాయి. అవి ఎక్కువ ఉదయం టైం మనకు ఉదయం పూట ఉంటాయి, తర్వాత సాయంత్రం పూట కనిపిస్తాయి. ఇంతకు ముందు నేను ఒకటి నా ఫేస్బుక్ లో ఒక షార్ట్ వీడియో కూడా చేయడం జరిగింది. అది ఒకతను ఏజీబీఎస్సి అగ్రికల్చర్ బిఎస్సి చదివిన అతను చెప్పాడు, అది ఆ పురుగు వల్ల కాదు, నేను ఆ పురుగుతోటి వీడియో చేసి పెట్టడం జరిగింది. ఆ డ్యామేజ్ ఆ పురుగు వల్ల కాదనుకుంటా, అది క్యాంకర్ ఏమో అనుకుంటున్నా అన్నట్లు అతను చెప్తే నేను అనుకున్నా ఓహో అది క్యాంకరే కావచ్చేమో అనుకొని అందరికీ కూడా నేను ఇది క్యాంకరు బ్యాక్టీరియా వల్ల వస్తుంది అని చెప్పేదాన్ని. కానీ నేను ఫస్ట్ ఏ వీడియో అయితే తీసుకొని అప్పుడు నా దాంట్లో పెట్టుకున్నానో అదే కరెక్ట్. అది దానికి వచ్చేది ఆ తెగులు, ఆ mosquito bug, tea mosquito bug, తేయాకు దోమ బగ్ అన్నట్టు. అది చాలా పంటలను డ్యామేజ్ చేస్తది. ఎక్కడైనా మీకు చూడండి, ఆకులు ఇలా సుడి గాని, ఆకు చిగుర్లు ఎండిపోతున్నా, ఆకు మీద అలా మచ్చలు వస్తున్నా, కాయ మీద ఇలా ఏమంటారు ఈ పుండ్లు పుండ్లు ఇలా ఉన్నాయి కదా, ఇలా వస్తున్నా, దీనికి కారణం అయితే ఆ పురుగు అండి. అది రెక్కల పురుగుగా ఉంటది. చూడ్డానికి ఒక దోమలాగా కొంచెం పెద్ద సైజు ఉంటది. ముందు పక్క రెండు ఇలా కొమ్ముల్లాగా కూడా ఉంటాయి. 6 కాళ్ళు ఉంటాయి దానికి. అది దానికి కారణం. అయితే దీన్ని ఏంటి ఏ టైంలో వస్తుంది అంటే మనకు ఎండాకాలం కాకుండా ఎండబడకుండా బాగా ఫుల్ వర్షాకాలం, వర్షాలు ఎండబడని చోట ఎక్కువ అది అటాక్ చేయడం జరుగుతుంది. అయితే అది ఇట్లెందుకైతే ఈ కాయలు అంటే ఎక్కడైతే అది వాలుతుందో వాలిన చోట అది శాక్ని, దాని యొక్క రసాన్ని పీల్చేస్తది. ఆ శాక్ని పీల్చినప్పుడు అది ఏం చేస్తది, ఒక టాక్సిక్ మెటీరియల్ని కూడా రిలీజ్ చేస్తది ఆ మొక్క భాగానికి. ఎక్కడైతే వాలి అది దాన్ని పీలుస్తుందో అక్కడ ఆ మొక్క భాగం కానీ కాయకు కానీ దేని మీద అయినా కానీ దాన్ని రిలీజ్ చేసినప్పుడు అవి ఈ విధంగా అవి రోగం వస్తది, ఈ విధంగా వస్తుంది అన్నట్టు. ఈ విధంగా అవి సుడులు మాడిపోవడం, తర్వాత కాయకి ఇలా గాయాలైనట్టు అవ్వడం, ఆకు మీద అంతా ఆ మచ్చలు ఏర్పడడం, అది దానికి కారణం. అయితే ఇంకా కారణం ఇంకేంటిది, ఇంకేం చేస్తాయంటే అలా ఇలాంటి భాగాల్లో ఒక కొంచెం ఫంగస్ లాంటి స్పోర్స్ అన్నవి కూడా ఫామ్ అవ్వడం జరుగుతుంది. అప్పుడు మళ్ళీ మస్కిటో కానీ నల్లులు కానీ లేకపోతే ఫ్లైస్ కానీ ఒకదాని మీద నుంచి ఒకటి ఎగిరినప్పుడు మళ్ళీ ఆ రోగం కూడా ఆ డిసీజ్ స్ప్రెడ్ అవుతుంది. దీనికి మెయిన్ కారణం అయితే అది tea mosquito bug. అయితే దీన్ని ఎలా నివారించుకోవచ్చు ఏంటి అంటే మొదటిగా ఇలా వచ్చిన కాయలన్నిటినీ కట్ చేసి పడేయాలి. తర్వాత ఇలా చిగుర్లు అవి ఉంటే కూడా కట్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ అవి మాడిపోయిన తర్వాత దీనికి మళ్ళీ మనకు ఎక్కడి నుంచి వస్తుందండి చిగురు. సో ఇక్కడ మాడిపోతే ఇక్కడ వరకు మనం ముదురు కొమ్మ వరకు కట్ చేసేయాలి, అప్పుడు మళ్ళీ కొత్తగా వస్తాయి. దీని లైఫ్ టైము, లైఫ్ స్పాన్ ఎంత ఉంటుందంటే అది ఒక మస్కిటో బగ్ అడల్ట్ అయ్యి అప్పుడు అది ఒక 20 రోజులు 25 రోజుల వరకు ఉంటుంది. ఒక్కొక్కసారి బాగా వాతావరణం అనుకూలిస్తే అప్పుడు ఒక 30 రోజుల వరకు కూడా దాని లైఫ్ స్పాన్ ఉంటుంది. అది మళ్ళీ ఎన్నెన్ని ఎగ్స్ పెడుతుంది, ఒక్కొక్కసారి ఎన్ని గుడ్లు పెడుతుంది అంటే ఒక్కసారి అది ఒకే చోట 50 గుడ్లు పెడుతుంది. అంటే చూడండి దాని ఉధృతి ఎంత పెరుగుతుందో. ఇది ఈ యొక్క జామ తోటలనే కాకుండా మనకు ఈ యొక్క జీడి మామిడిని, తర్వాత చాలా వాటిని అన్నిటిని ఆల్మోస్ట్ మాకైతే ఇది ఏమంటారు సీతాఫలు అన్నిటిని చాలా మటుకు చాలా వాటిని డ్యామేజ్ చేస్తుందండి. అన్ని మన యొక్క ఇలాంటి కమర్షియల్ క్రాప్స్ని బాగా డ్యామేజ్ చేస్తుంది. ఇది రైతులు గమనించుకోవాలి. ప్రతి ఒక్కటి ఎవరినో అడగడం కాదు, మనకు మనం తెలుసుకోవాలి అని నేను అంటాను. తెలుసుకున్నప్పుడే దానికి నివారణ చర్యలు మనం చేయగలం. సో దీనికి ఇప్పుడు ఏంటి అంటే దీన్ని ఏం చేయాలి, మొదటగా ఇలాంటివన్నీ కట్ చేసి పడేసేయాలి. కట్ చేసి పడేసిన తర్వాత మనం కట్ చేసి ఉంటాం కాబట్టి వాటికి ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవాలి, ఫంగస్ అన్నది కట్ చేసిన వాటి నుంచి స్ప్రెడ్ కాకుండా. తర్వాత ఏం చేయొచ్చు, ఏంటిది ఎలా అంటే చాలా ఉన్నాయి. ఇప్పుడు మెయిన్గా neem ఆయిల్ కానీ, ఎన్ఎస్కేఈ కానీ, నీమ్ సీడ్ కెర్నల్ ఎక్స్ట్రాక్ట్ కానీ అలాంటివి ఆ వాసనకు అవి రాకుండా ఉంటాయి, అలాంటివి స్ప్రే చేసుకోవాలి. తర్వాత దశపర్ణి కషాయం ఉంటే దశపర్ణి కషాయం స్ప్రే చేసుకోవచ్చు. తర్వాత ఇంకా ఏంటిది ఇంకా బాగా పనిచేసేది ఏంటి ఫ్లైస్ అన్ని రాకుండా అంటే మనకు పేడ మూత్ర ద్రావణం, ఆవు పేడ మూత్రము తర్వాత ఇంగువ కలిపి స్ప్రే చేసుకుంటే ఆవు పేడ మూత్ర ద్రావణం కూడా బాగా పనిచేస్తుంది. తర్వాత ఇంకా ఏంటిది ఇంకా ఏం పనిచేస్తాయంటే ఈ కోకోనట్ ఆయిల్ కూడా, కోకోనట్ ఆయిల్, ఆ తర్వాత ఎన్ఎస్కేఈ, దానికి మీకు కలపడానికి ఎగ్స్ వాడచ్చు, లేదు అంటే ఆయిల్ అందులో కలవదు కాబట్టి కుంకుడుగాయ రసాన్ని కూడా కలుపుకొని వాడుకోవచ్చు, స్ప్రే చేయొచ్చు. మెయిన్గా ఇలా పేడ మూత్ర ద్రావణాన్ని కూడా అవి అట్రాక్ట్ అవ్వవు ఆ స్మెల్కి. అందులో ఇంగువ కొంచెం సున్నం కూడా కలుపుకొని చేయాల్సి ఉంటుంది. ఆ వీడియో అసలు అది ఎట్లా తయారు చేసుకున్నా అది తర్వాత మళ్ళీ వీడియోలో మీకు చేసి చూపిస్తాను. దీనికైతే కారణం ఇది. ఈ స్ప్రేలు చేసుకుంటూ దీనికి ఎనర్జీకి ఫ్రెష్గా దీనికి ఇమ్యూనిటీ పవర్ మనం ఇచ్చినట్లయితే అప్పుడు బాగా గ్రో అవుతాయి. అయితే మీకు చూపిస్తానండి ఇంకో చెట్టుకి కొంచెం డ్యామేజ్ చేసిన కాయలు ఎలా ఉన్నాయి. వాటికి ఆ మచ్చలు చిన్నప్పుడు పూతప్పుడే పిందప్పుడే అది ఆ శాక్ని లాగేస్తుంది. ఆ పిందె సైజ్ అప్పుడే, ఆ పూతప్పుడే, అప్పటి నుంచి కాయ పెద్దగా అయ్యే కొద్దీ అది పోదు. మనం ఎంత స్ప్రేలు చేసినా ఏం చేసినా పోదు అది, ఎందుకంటే అది గాయం. సో గాయం మానదు, అది అట్లనే పెద్దగా అయ్యే కొద్దీ కాయ మీద అలాగే ఉంటుంది. ఆ కాయలను కూడా మీకు చూపిస్తాను, పదండి వెళ్దాం. అయితే మనం వేరే చెట్టు కాయలు చూపిస్తా అని చెప్పాను కదండి. చూడండి, ఇవేమో కొద్దిగా డ్యామేజ్ అయినాయి, కొద్దిగా డ్యామేజ్కి గురి అయినాయి. చూడండి, ఇది కూడా చిన్న కాయ చిన్నగా ఉన్నప్పుడే ఇది tea mosquito bug అన్నది వీటిని డ్యామేజ్ చేయడం జరిగింది. ఆ డ్యామేజ్ అలాగే ఉంచినాం ఇవి చూద్దాము అని. బట్ కాయ పెరిగినా కానీ ఈ మచ్చలు కూడా పెరుగుతాయి, అంటే వాటి సైజు పెరుగుతాయి కానీ అవి అన్నది క్యూర్ కావన్నట్టు. సో అలాంటి కాయలు ఇవి ఇక్కడ చూస్తున్నారు కదా, చూడండి. అక్కడ కాయల వేరే విషయం, అది మొత్తానికి దానిలో ఉన్న శాక్ను మొత్తం పీల్చేసింది. ఇదేమో కొంచెం గురవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే మరి కొన్ని కాయలు ఏవైతే ఆ మస్కిటో బగ్ అటాక్ చేయనివి, ఎందుకంటే మేము స్ప్రేలు కంటిన్యూగా చేస్తూ ఉండడం వల్ల మళ్ళీ తర్వాత ఈ వచ్చిన కాయలు ఇవి చాలా బాగున్నాయి చూడండి. ఈ చిన్నగా ఉన్నాయి కదా, ఈ వచ్చిన కాయలు చాలా బాగున్నాయి. ఇక్కడను ఇప్పుడు వచ్చే పిందెలు అది అటాక్ చేయలేదు అన్నట్టు చూడండి, బాగున్నాయి. తర్వాత అదే విధంగా ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, ఈ కాయ కూడా బాగున్నాయి ఇప్పుడు వచ్చినవి ఇవి. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ కాయ కూడా బాగుంది. అయితే అయితే ఏవైతే దానికి అటాక్ అవ్వడం జరిగిందో, అవి అటాక్ చేయడం జరిగిందో అవి మాత్రం ఇలా ఉంటది. వాటి సిమ్టమ్స్ ఇది. అది చూసినప్పుడు చాలా మంది, మొన్న ఒక రైతు వచ్చారు మా దగ్గరికి, పక్కన ఉంటావాడు, మేడం మాది 5 ఎకరాల జామ తోట, ఇలా మొత్తం మా తోట అంతా ఇట్లా అయిందంటే అతనికి ఫోటో తీసి చూపించాను. ఇట్లున్నాయా ఇలా అయినాయా అంటే అవును మేడం అంటే, అతను ఎన్నో సంవత్సరాల నుంచి వ్యవసాయమే చేస్తాడు, 10 సంవత్సరాల పైన అయింది జామ తోట పెట్టి. కానీ ఇప్పటి వరకు ఈ సిమ్టమ్స్ ఉంటే అది డ్యామేజ్ చేస్తది, ఈ tea mosquito bug అనేది డ్యామేజ్ చేస్తది అని పాపం ఆ రైతుకు తెలియదు. అప్పుడు చెప్పాను. చెప్పిన తర్వాత మొదటగా అవన్నీ కట్ చేయండి ఫస్ట్ ఉన్నవన్నీ, తర్వాత వచ్చేసి ఈ స్ప్రేలు చేసుకోండి అని చెప్పడం జరిగింది. సో తెలియని రైతులు తెలుసుకోండి. ఇంకా మీకు పక్కన రైతులకు కానీ ఎవరికైనా చూస్తే వాళ్ళకు కూడా తెలియజేయండి, ఇది కారణం, దీనివల్ల ఇది ఇది అని. తర్వాత షేర్ చేయండి. మీరు ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే ఎక్కువ మంది రైతులు, చాలా మంది జామ తోటలు అన్ని పాడైతున్నాయి, కొందరు అయితే తీసేస్తారు, కొందరు చాలా నరికేస్తారు. అందరూ దీన్ని ఏమనుకుంటారంటే ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ అనుకుంటారండి. ఈ డ్యామేజ్ ని చూసి కాయల మీద ఇలా కొంచెం మచ్చ, ఇలా ఇప్పుడు చూపించాను కదా, ఈ మచ్చ ఉన్నా గానీ ఇలా ఉన్నా గానీ తెలియని వాళ్ళు, అంత అవగాహన లేని వాళ్ళు ఇది కూడా ఫ్రూట్ ఫ్లై డ్యామేజే, ఫ్రూట్ ఫ్లై వల్ల డ్యామేజ్ అయింది అని అనుకుంటారు. బట్ అది కాదండి. దాని లోపల ఇప్పుడు కట్ చేసి చూస్తే మనకు పురుగులు ఏమి ఉండవు. బట్ ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ చేసిన దాంట్లో అయితే కట్ చేసి చూస్తే పురుగులు అన్నవి ఉంటాయి, కాయ లోపల డ్యామేజ్ అయి ఉంటది. అయితే ఫ్రూట్ ఫ్లై డ్యామేజ్ కాదు ఇది, tea mosquito bug అన్నది డ్యామేజ్ చేసినటువంటి డ్యామేజ్ ఇది. కాబట్టి అందరూ కూడా వేరే రైతు కూడా పంట నష్టపోకూడదు అనుకుంటే మీకు తెలియని వాళ్ళు తెలిసి అంటే మీకు తెలిసిన రైతులకు షేర్ చేయండి, ఎక్కువ మందికి తెలియజేస్తారని కోరుకుంటున్నాను. సో దీనికి స్ప్రేలు అయితే మాత్రం మనం వేప నూనె అంటే ఆయిల్స్ స్మెల్కి అది అంత వికర్షించబడుతుంది, అట్రాక్ట్ కాకుండా ఉంటుంది. కాబట్టి ఆయిల్స్ స్ప్రేలు చేసుకోవచ్చు. తర్వాత దాంతోపాటు భూమికి మనం ఈ మొక్కలకి బాగా బలం ఇవ్వాలి. అది ఏ రూపంలో ఇస్తారో అది మీకు ఆల్రెడీ తెలిసి ఉంటది కదా, ఆ రూపంలో మొక్కకు బాగా బలం ఇవ్వండి. తర్వాత వచ్చేసి మీరు ఈ పేడ మూత్ర ద్రావణం అందులో ఇంగువ కలిపేసి స్ప్రే చేయొచ్చు. తర్వాత వచ్చేసి ఇంకా చేయాలి అనుకుంటే మీరు NSKE అంటారు కదా, వేప గింజల కషాయం ఒకసారి అలా మట్టి ద్రావణంతో పాటు కలిపి ఇవ్వచ్చు. తర్వాత వచ్చేసి పొంగామియా, ఇంకొకసారి సీతాఫలం సీడ్ ఎక్స్ట్రాక్ట్ కూడా ఇంకా బాగా పనిచేస్తుంది. సీతాఫలం గింజల కషాయం కూడా దోమను వాటిని వీటిని బాగా పారద్రోలుతుంది. దాన్ని కూడా BVMతో పాటు కలిపి మీరు స్ప్రే చేసుకోవచ్చు, చాలా మంచి రిజల్ట్ ఉంటాయి అన్నట్టు. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, తెలియని వాళ్ళకు తెలియచేయండి. Thank you. మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.